హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఇంత ఎండల్లో మా మిద్దె తోట పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మీకు పరిచయం చేద్దామని మా మిద్దె తోటనైతే చూపించడానికి ఈరోజు వీడియో అయితే చేస్తున్నానమాట. ఎన్ని రకాల పోషకాలు ఇచ్చినా మిద్దె తోటలో ఒక్క కాయ రావటం లేదు, ఒక్క పువ్వు పుయ్యటం లేదు, ఒక్క పండు రావటం లేదు. ఎండల నుండి ఎంత కష్టపడి మొక్కలను పెంచుకున్నా మొక్కలైతే ఇలా తడకలు తడకలుగా అయిపోయినాయి అన్నమాట. అయితే ఈరోజు మా మిద్దె తోటలో ఉన్న ప్రతి మొక్క మీకు చూపిస్తూ మీ మిద్దె తోట పరిస్థితి ఇదేనా అని తెలుసుకుందామని అయితే ఈరోజు వీడియో చేస్తున్నా. మరి మీ మిద్దె తోట పరిస్థితి ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టండి. చూడండి, ఇవన్నీ కాకరకాయలు, పూత పూస్తుంది, కాయ వస్తుంది ఇట్లా, కానీ ఆ కాయ సైజ్ అయితే పెరగటం లేదు. ఎన్ని రకాల పోషకాలు ఇస్తున్నా అనేది నేను ఈ వీడియోలో కూడా మీకు చూపిస్తా. ఇంత ఎండలకు కూడా నేను ఎంతో కష్టపడి రకరకాల లిక్విడ్లు ఇచ్చినా ఒక్క మొక్క ఇట్లా పూత వస్తుంది, రాలిపోతుంది. అంటే ఎండలకు తట్టుకోలేకపోతున్నాయి అన్నమాట. ఎప్పుడు కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఉన్నప్పుడే మా గార్డెన్ టూర్ చేసేదాన్ని. ఇప్పుడు ఎండాకాలంలో ఏ విధంగా ఉంది మా గార్డెన్ అనేది మీరైతే ఈ వీడియోలో చూడొచ్చు అన్నమాట. చూడండి, ఒక్క కాయ కనిపిస్తుందా, ఒక్క పువ్వు కనిపిస్తుందా? మొక్కలు మాత్రము గ్రీన్గా ఉన్నాయి. ఇక్కడ మాత్రము స్వీట్ లెమన్కి అయితే స్వీట్ లెమన్ అయితే ఇట్లా వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా ఒక పండు ఉంది చూడండి, ఇది స్వీట్ లెమన్ పండు పండిపోయింది. ఇంకా ఇది గులాబీ మొక్క, ఇది కరివేపాకు మొక్క, ఇంకా ఇది మిర్చి మొక్క, ఇది రెడ్ డిసెంబరాల మొక్క. ఇక్కడ అన్ని కలర్స్ కలర్స్ రేయన్ లిల్లీ. ఇంకా అన్ని కుండీలు ఇట్లా ఖాళీగా ఉన్నాయి అన్నమాట. అంతా మట్టి ఎండకేసుకొని ఇలా నింపి పెట్టేసుకున్నా. ఇంకా ఇక బీరపాదులు అయితే ఇట్లా వస్తున్నాయి, పూత వస్తుంది, పిందె వస్తుంది, ఇగో ఇట్లా మాడిపోతుంది. ప్రతి బీరకాయ పరిస్థితి ఇదే అన్నమాట. ఇంకా ఇక్కడ ఆనంకాయ గిట చూడండి, ఇట్లా చిగుర్లు వస్తున్నాయి, పువ్వులు వస్తున్నాయి. అది చెట్టు ఏడుందో ఆడనే ఉంటుంది. నేనైతే మంచి పోషకాలే ఇస్తున్నా. ఇగో ఇట్లా బీరకాయ వస్తుంది, కాయ రాక కాదు, పూత రాక కాదు, వచ్చింది మాడిపోతుంది అన్నమాట ఎండలకి. చూడండి ఇక్కడ గిట బీరకాయల పరిస్థితి. ఇగో ఇక్కడ 2-3 బీరకాయలు వచ్చేసినాయి, కానీ మాడిపోతున్నాయి. ఇంకా ఇక్కడ మిర్చి మొక్కలు అంతా ముడత వచ్చేసింది.
ఇక్కడ చిక్కుడు, ఇది తోటకూర. ఇంకా ఆకుకూరలు వస్తున్నాయి అనుకోండి. ఇక్కడ గిట కాకరకాయలు, ఇవన్నీ అడవి కాకరకాయలే. పూతలు వస్తున్నాయి, కాయలు వస్తున్నాయి, కానీ సైజు రావట్లేదు. చూడండి, ఇగో ఇట్లా వస్తుంది. చూడండి, ఇట్లా కాయతో వస్తుంది, రాలిపోతుంది. మీ మిద్దె తోటలో పరిస్థితి అదేనా నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఇది ఆనంకాయ, ఇట్లా బకెట్లో పెట్టుకున్న. ఇక్కడ టమాటో, ఇక్కడ దోసకాయ, ఇక్కడ మిర్చి, ఇక్కడ వంకాయ. కనీసం వంకాయలు గిట రావట్లేదు మా తోటలో. షెర్తు కట్టేసినాయి అన్నమాట మొక్కలన్నీ. ఇదంతా కాకరపాదులే, కానీ కాయలు లేవు. ఇది వచ్చేసి మొత్తం దొండపాదు, కానీ దొండకాయలు గిట లేవు చూడండి. దొండపాదు తీగ మంచిగా వచ్చింది, కాయలు లేవు. 1 2 అనమాట. ఇట్లా ఒకటి ఎన్నో 1 2 ఇట్లా అక్కడక్కడ పూత పిందే. ఇంకా ఇదంతా చామంతి నారు. ఈ చామంతి నారు కూడా ఎండలకు అంతా కుళ్ళిపోతుంది ఒక్కొక్క దగ్గర. చూడండి, నీడ ఉండాలి, నీడ ఉంటే మొక్కలు చనిపోవు. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చీలు ముడతొచ్చేసింది చూడండి. ఇంకా అక్కడక్కడ బెండకాయలు. ఈ బెండ మొక్కలు గిట ఎన్నో పెట్టుకున్నా, అసలు ఎదుగుదల అనేది లేదు. ఇక చిన్న చిన్నగా కాయలు, పెద్దగా అనేటిది రావట్లేదు. ఇక్కడ మిర్చి మొక్క నిండా పూత వస్తుంది, రాలిపోతుంది. ఇక్కడ టమాటా మొక్క, ఇక్కడ అన్ని ఆకుకూరలు. మునగ చెట్టు పరిస్థితి గిట చూడండి ఎట్లా అయిపోయిందో, ఆకులు లేవు, ఏం లేవు. ఇంకా ఇది కట్ చేసుకోవాలన్నమాట. మనం ఇట్లా ఇక్కడికి కట్ చేసినాం అనుకోండి, మళ్ళీ చిగుర్లు వస్తాయి వర్షాకాలంకి. ఇంకా ఇక్కడ వచ్చేసి మిర్చి మొక్క. మిర్చి మొక్కలు బాగానే ఉన్నాయి, కాకపోతే ముడత వచ్చిందనమాట. ఇంకా గోకర మొక్కలు గిట్ట పెట్టుకుంటే ఎట్లొచ్చినాయి చూడండి, ఇంత ఇంతనే చిన్న చిన్న ఉన్నాయి చూడండి. వారంలో 2-3 సార్లు ఇస్తా లిక్విడ్లు. ఇంకా ఇది వచ్చేసి రామాఫలం. ఇంకా ఈ రామఫలం గిట్ట ఇక చూడండి, పూత వస్తుంది, రాలిపోతుంది. ఇదంతా పూతనే, రాక కాదు. ఇగో ఇక్కడ గిట పూత వచ్చేసింది, ఇక్కడ గిట చూడండి పూత వచ్చేసింది. ఇగో చూడండి, పూత వస్తుంది కానీ రాలిపోతుంది. చెట్టు నిండా పూతే ఉంది రామాఫలం అయితే.
కానీ నేనేం చేయను, ఇచ్చే పోషకాలు అయితే ఇస్తూనే ఉన్నా. ఇక్కడ సంత్రా పండ్ల మొక్క, అంటే కమలా పండు అంటారు చూడండి, అది మంచి చిగుర్లు అయితే వస్తుంది. ఇంకా ఇది వచ్చేసి స్వీట్ చింతపండు మొక్క, నర్సరీ మేళలో తెచ్చుకున్నా కదా, పర్వాలేదు మంచిగా ఎదిగింది, ఎదుగుదల అనేది బాగానే ఉంది. చూడండి పెద్దగా మంచిగా వచ్చేసింది. ఇట్లా బ్లాక్ ట్రబ్లో పెట్టుకున్న, 100 రూపాయల బ్లాక్ ట్రబ్లో. పండ్ల మొక్కలు పర్వాలేదు బాగానే ఉన్నాయి, కూరగాయలే రావట్లేదు. ఇంకా ఈ ట్రబులల్లో మొత్తం ఆకుకూరలే అనమాట. ఆకుకూరలకు లోటు లేదనమాట, ఆకుకూరలు వస్తున్నాయి మంచిగా. ఇంకా చిక్కుడు చెట్ల పరిస్థితి అయితే ఇక పూత వస్తుంది రాలిపోతుంది, పూత వస్తుంది రాలిపోతుంది. ఏం చేయాలి, ఇగో ఇంత మంచిగా వచ్చింది కానీ రాలిపోతుంది. ఇంకా ఇక్కడ గిట తోటకూర, ఇంకా ఇక్కడ అన్ని వంకాయ చెట్లు, ఆకుకూరలు, ఇక ఖాళీగా ఉన్న కుండీలు. ఇక చూడండి, ఒక్క కుండీలో ఒక్క కూరగాయ కనిపిస్తుందా ఆకుకూరలు తప్ప. ఇంకా ఇక్కడ వంకాయ పూత ఉంటుంది కానీ కాయ అనేది రావట్లేదు. ఇక చూడండి చెట్టు నిండా పూతలు వస్తున్నాయి కానీ కాయలు అనేటివి రావట్లేదు. అదే నా బాధ. నేను ఎప్పుడు ఇలాంటి వీడియో అయితే పెట్టలేదు. ఇప్పుడు ఎందుకు పెడుతున్నా అంటే మీ తోట పరిస్థితి ఇదేనా అని తెలుసుకుందామని. ఇక్కడ ఒక మునగ చెట్టు కట్ చేసేసుకున్నా అన్నీ, కాకపోతే ఇక్కడ మొద్దుకు ఒక్క మునక్కాయ ఉంది చూడండి. ఇంకా కొన్ని కుండీలలో అయితే మట్టి అనేది కింద ఎండకేసేసుకొని మళ్ళీ ఇంత ఎరువు కలుపుకొని ఇలా నింపి పెట్టేసుకున్న చూడండి. మళ్ళీ వర్షాకాలం పంటకి కావాలి కదా, ఇప్పుడు ఏ విత్తనాలు పెట్టుకున్నా రావట్లేదు. అందుకనే నేను మట్టి అనేది ఎండకేసుకొని అలా నింపి పెట్టుకున్నా. చూడండి ఒక్క కుండీలో ఒక్క కాయ లేదు, ఒక చెట్టు లేదు, ఒక పండు లేదు, మొద్దువారిపోయింది చెట్లన్నీ. ఇంకా ఇక్కడ ఒక బీరపాదు పెట్టుకున్నా, కొంచెం తీగలాగా వస్తుంది, ఇంకా కొంచెం రోగం లాగిట్ వచ్చేసింది. ఇది వచ్చేసి గోంగూర, పుల్ల గోంగూర. ప్రతి కుండి ఖాళీయే చూడండి. ఇక ఆకుకూరలు అయితే ఇట్లా వస్తాయి మొలకలు, నీళ్ళు పోస్తుంటాం కాబట్టి ఇట్లా వస్తుంటాయి అన్నీ. ఆకుకూరలకు లోటు లేదనుకోండి. ఇంకా ఇవన్నీ మందార మొక్కలు. మందార మొక్కలు గిట మొత్తము ఇట్లా మొద్దు వారిపోయినాయి చూడండి ఎండకు. ఆకులు అనేటివి చిగుర్లు లేవు కానీ పువ్వులు వస్తున్నాయి. ఇగో ఇవన్నీ ఇప్పుడిప్పుడే ఇప్పుకుంటున్నాయి. ఇక్కడ చూడండి పిండి నల్లి ఎట్లుందో. ఈ మందార మొక్కలకు పిండి నల్లి అనేది ఎక్కువగా వస్తుంది. చేత్తో నలిపేసి నలిపేసి బెజారు వస్తుంది ఎన్ని స్ప్రే చేస్తున్నా.
స్ప్రే చేసినప్పుడు 2 రోజులు కనిపించదు, మళ్ళీ తర్వాత మళ్ళీ కనిపిస్తుంది. ఇంకా ఈ పువ్వు చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలా తోటలో రకరకాల పువ్వులను చూస్తుంటే మనసుకి ఎంతో ఇంపు చూడండి. మంచిగా ఇప్పుడిప్పుడే అన్ని ఇప్పుకుంటున్నాయి చూడండి మందార పువ్వులు. ఇంకా ఇవన్నీ మందార చెట్లు అనమాట. మొద్దు వారిపోయినాయి చూడండి. ఇంకా వర్షాకాలం వస్తే కానీ ఇవి పచ్చగా రావు. కట్టెలకు ఏదో అక్కడక్కడ ఆకులు అనేటివి ఉన్నాయన్నమాట. మరి ఈ ఎండలకైతే నేను ఎన్ని రకాల లిక్విడ్లు ఇచ్చినా నా మొక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇంత కష్టపడి ఇన్ని రకాల లిక్విడ్లు అయితే నేను ఇస్తున్నా. మరి ఏం లిక్విడ్లు ఇస్తున్నా అనేది మీకు చూపిస్తా చూడండి. ఇదైతే OWDC ద్రావణం. ఇదైతే కోళ్ళ, ఆవుల, మేకల ఎరువుతో OWDC ద్రావణంలో పర్మెంట్ చేసుకున్న ద్రావణము. ఇది గిట రెడీగా ఉంది. ఇంకా ఇది మెంతులు, వెల్లుల్లి, పచ్చిమిర్చి OWDC ద్రావణంలో పర్మెంట్ చేసిన ద్రావణం. ఇంకా ఇది వచ్చేసి రాళ్ల ద్రావణం. ఇంకా ఇది వచ్చేసి రకరకాల ఆకులతో చేసుకున్న ద్రావణం. ద్రావణం తయారు చేసుకున్న తర్వాత ఇలా బాటిల్లో నింపి పెట్టుకున్న. ఇది వచ్చేసి ఆవు మూత్రము. ఇది వచ్చేసి పొప్పాయ బెల్లంతో చేసుకున్న ద్రావణము. ఇది వచ్చేసి పచ్చిమిర్చి, వెల్లుల్లి, మెంతులతో చేసుకున్న ద్రావణము. ఇది వచ్చేసి కానుగ పిండి. ఇంటి ముందు కానుగ చెట్టుకు కానుగ కాయలు తెచ్చి ఆ కాయలు పగలగొట్టి పౌడర్ చేసి ఇలా బాటిల్లో నింపి పెట్టుకున్నా. మనము ఈ వేప పిండి ఏ విధంగా వాడతామో ఆ విధంగా ఇది వాడాలన్నమాట. ఇంకా ఇది వచ్చేసి అరటి పండ్లు బెల్లంతో చేసుకున్న ద్రావణం అనమాట. ఇంకా ఇవి బయో ఫర్టిలైజర్స్ నేను కొన్నా అనమాట. ఇవి కూడా మన మొక్కలకు చీడపీడలు రాకుండా బయో ఫర్టిలైజర్స్ అనమాట. ఇన్ని రకాల ద్రావణాలు నేను ప్రతి వారం ఇస్తున్నా. ఇచ్చినా కూడా ఎండాకాలంలో ఒక్క కాయ పూత ఏమీ లేదు, చూస్తురు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి మొక్కలు అయితే బాగానే ఉన్నాయి, పర్వాలేదు. ఒక 5-6 మొక్కలు ఉన్నాయి, కానీ కాయలు లేవు, మొక్కలు బాగున్నాయి. ఇంకా ఇదంతా కరివేపాకు. ఇంకా ఇక్కడ గిట ఒక కరివేపాకు అంతా చిగుర్లు వచ్చేస్తున్నాయి. ఇంకా ఇవన్నీ వంకాయ మొక్కలే. ఒక్క వంకాయ లేనిది ఏం లాభం చెప్పండి. నీళ్లు పోసి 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 బెజారు వస్తుంది. ఇట్లున్నదన్నమాట మొత్తం తోట. ఇక్కడ వచ్చేసి బెండ మొక్కలు, ఇక్కడ వచ్చేసి చిక్కుడు మొక్కలు, ఇవి బెండ మొక్కలు. ఇంకా అక్కడక్కడ పూల మొక్కలు, జీనియా ఫ్లవర్స్ అన్నమాట. ఇక్కడ కూడా వంకాయ మొక్కలే.
ఇక్కడ గిట జీనియా చూడండి, మంచి కలర్ కదా, మొగ్గలు వస్తున్నాయి, అక్కడక్కడ మొలిచినాయి. ఇంకా చామంతి నారు ఇక్కడ గిట చూడండి, ఎండ నుంచి ఎంత కష్టపడి కాపాడుకుంటున్నో ఒక్కొక్కటి కుళ్ళిపోతుంది అనమాట ఇట్లా ఎండలకు. నీడ లేదు మా దగ్గర, అంతా ఎండ చాలా ఉంటుంది, అందుకని అట్లా కుళ్ళిపోతుంది. ఇంకా ఇక్కడ గిట వంకాయ మొక్కలే చూడండి, ప్రతి వంకాయ మొక్క పూతొచ్చింది కానీ కాయలు రావట్లేదు. ఇంకా ఇది మిర్చి మొక్క. ఇంకా ఇక్కడ నల్ల పసుపు, పసుపు మట్టిలో ఉంది కాబట్టి ఇక చిగురు వచ్చేసింది చూడండి. నేను ఎప్పుడో పెట్టుకున్నా కదా, ఇప్పుడు నాకు తెలిసి ఈ మట్టిలో చాలా ఉంటుంది నల్ల పసుపు, నేను తీయలేదు, మళ్ళీ అదే చిగురు వచ్చేసింది. ఇక్కడ వంకాయనే, ఇక్కడ బెండకాయ, ఇక్కడ మిర్చి, ఇంకా ఇక్కడ కొన్ని టమాటా మొక్కలు. ఇక ఇట్లా అన్ని కుండీలలో ఆకుకూరలే కూల ట్రేలల్లో అయితే. ఇంకా ఇక్కడ వంకాయ మొక్క, ఇక్కడ పోక బంతి పువ్వులు, వైట్ పోక బంతి పువ్వులు, అలాగే రెడ్ పోక బంతి పువ్వులు. ఇట్లా ఏ మొక్క అంటే అది మొలిచినాయి అనమాట. మొలిచిన వాటికి ఇక నీళ్లు పోసుకుంటూ ఇట్లా ద్రావణాలు ఇచ్చుకుంటూ పోతున్నా. ఇక్కడ కనకాంబరాలు. ఇంకా ఈ జర్మనీ మొక్క చూడండి, మొత్తం ఎండిపోయింది, పిండి నల్లి అనేది పట్టింది. ఇంకా అన్ని తీసేసుకున్నా మొక్కలు ఇవి గిట, మళ్ళీ నారు పోసుకొని కొత్తగా పెట్టుకుందామని. ఇంకా ఇది వైట్ కలర్ రెయిన్ లిల్లీ, కుదురు కుదురు ఉంది చూడండి, ఎన్ని దుంపలు ఉంటాయో ఇందులో అయితే. ఇంకా ఇక్కడ రెడ్ డిసెంబరాలు మొలిచినాయి చూడండి, ఎక్కడ పడితే అక్కడ ఇట్లా మొలిచినాయి అనమాట. ఇంకా ఇది మల్లె చెట్టు, సన్నజాజులు అనమాట, అన్ని మొగ్గల మీద ఉన్నాయి చూడండి, నిండా మొగ్గలు ఉన్నాయి, ఇక స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇక్కడైతే ఆకుకూరలు, ఇది శంకు పూల మొక్క, చిగురు వస్తుంది, పాత మొక్కే. ఇక చూడండి చిగురు వస్తుంది, ఇక్కడనేమో ఎండిపోతుంది, ఇక్కడనేమో చిగురు వస్తుంది. మనకు నీడ ఉంటే మొక్కలు మంచిగా గ్రీనరీగా ఉంటాయి. ఇక్కడ పచ్చిమిర్చి గ్రీన్గా మంచిగా ఉంది చూడండి. ఇంకా ఇక్కడ మల్లె చెట్టు, మల్లె చెట్టు గిట అంత హెల్తీగా రావడం లేదు. ఇంకా పువ్వులు అయితే పూసింది, మళ్ళీ ఆకంతా తెంపేసుకోవాలి. ఇంకా ఇక్కడ కనకాంబరాలు, ఇక్కడ రెడ్ డిసెంబరాలు, ఎక్కడ విత్తనాలు పడి అక్కడ ఇట్లా మొలిచినాయి అన్నమాట. ఇగో ఇక్కడ గిట మొలిచినాయి చూడండి. ఇంకా ఇది నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు గిట మళ్ళీ అన్నీ ఇట్లా పిందెలు వచ్చేస్తున్నాయి పూత వచ్చి.
ఇంకా ఇక్కడ వంకాయ చెట్టు పూత మొక్క బాగానే ఉంది, కాయలు మాత్రం లేవు. మరి ఇదన్నమాట ఈ ఎండలకు మా మిద్దె తోట పరిస్థితి. మరి మీ మిద్దె తోట కూడా ఎండలకు ఈ విధంగానే ఉందా? మరి ఒక్క కామెంట్ పెట్టండి, ఎందుకంటే నాకు గిట తెలియాలి కదా మీ మిద్దె తోటలు గిట ఎండాకాలంలో ఈ విధంగానే ఉన్నాయా లేవా అనేది. ఒక్క కాయ లేదు, ఒక పండు లేదు, ఒక్క కూరగాయ లేదు, ఆకుకూరలు తప్ప. మరి ఎండలకు మా మిద్దె తోట పరిస్థితి ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.